కోసం ప్రతి మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి కావాలని నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు భారత మహిళా సైనికుల త్యాగం వల్లే ఆపరేషన్ సెందర్ విజయవంతం అయిందన్నారు సోమవారం నంద్యాల ఎన్సీ కాలనీలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ పీజీ బాలికల హాస్టల ఆవరణలో తొమ్మిదవ ఆంధ్ర ఎన్సీపీ గెల్త్ బెటాలియన్ కన్మోన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కంబైన్ ట్రైనింగ్ ముగింపు కార్యక్రమంలో అతిథిగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పాల్గొన్నారు చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చాలా ట్రై చేశాను బట్ మై స్కూల్ దెన్ ఎంకరేజర్స్ ఆర్ ప్రమోటర్స్ వాట్ ఎవర్ ఇస్ కానీ యూ హ్యావ్ అ వెరీ గుడ్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఈ స్కూల్ అది ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు అండ్ హిస్ సన్ దర్ డూయింగ్ అ వెరీ గుడ్ నాకు తెలిసి కంట్రీలోనే బెస్ట్ స్కూల్ అండ్ బెస్ట్ సర్వీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు సో నేను మన కంట్రీ విఆర్ వి సో ప్రౌడ్ దట్ వీఆర్ బాన్ ఇన్ దిస్ కంట్రీ మన ఎంతో మంది ఉన్నారు మన కంట్రీ కోసం త్యాగం చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఐ రీసెంట్లీ బ్రిక్స్ బ్రిక్స్ లో మన కంట్రీ ఇండియా అంటే ఎంత రెస్పెక్ట్ అంటే ప్రతి ఒక్క కంట్రీకి దేవ్ మేడ్ మీ సెట్ ఇన్ ఓ షీస్ ఫ్రమ్ ఇండియా అంతే సో దే మేన్స్ అండ్ ఎంత ఇంపార్టెన్స్ ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారంటే మన కంట్రీకి ఎవ్రీ టాపిక్ వర్స్ ఫ్రమ్ ఇండియా ఎవ్రీ టాపిక్ ఐ కుడ్ టాక్ ఆన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ మెనీ ఇష్యూస్ క్లైమేట్ చేంజ్ అండ్ రోల్ ఆఫ్ విమెన్ ఇన్ ద ప్రజెంట్ వరల్డ్ ఇవన్నీ కూడా మాట్లాడ మాట్లాడాలన్నమాట యూ కెన్ గెట్ అన్స్ కైండ్లీ గో వీడియోస్ విల్ గెట్ నో వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్డ్ ఇన్ దోస్ సెషన్స్ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే మనము ఎవ్వరికీ తక్కువ కాదు వి ఆర్ లీడింగ్ ద వరల్డ్ ఇప్పుడు మన కంట్రీ విఆర్ అప్పుడు ఎప్పుడో విమెన్ డెవలప్మెంట్ విమెన్ డెవలప్మెంట్ అని అనేవాళ్ళు బట్ నౌ ఆ కంట్రీ విమెన్ లెడ్ డెవలప్మెంట్ సో మనం అందరం కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలి वालूरी इंपारटेट इट एनी थिंग मैंटारो मन अंदर Thirty-three percent reservation. A country law in it is not politics, license, no parliament, low. So, how many of you want to become politicians here? No one. Why? See, I can see only one one person who has raised. Please clap. Two of them. Because being a politician, it is raising, giving your voice to the people who cannot talk. మన వాళ్ళ మన విమెన్ హస్బెండ్స్ ని చంపేశారు మన విమెన్ ముందే చంపేశారు అని చెప్పి నుదుటి పైన ఉన్న సింధూరం ని తీసేశారు అని చెప్పి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఫస్ట్ పర్సన్ మిసైల్ ఎవరు ఎవరు ఇట్స్ ఒక ముస్లిం విమెన్ ఇట్ బ్రాహ్మన్ టు ఫైట్ సో ఆల్ ఇంపార్టెంట్ మనం దేనికి తక్కువ కాదు అన్నిటికీ మనము విమెన్ అనే వాళ్ళు ముందు ఉండాలి ముందు ఉండి ఎంపవర్ ఆఫ్ In a village, it is that you are empowering the family. It is not only family, but you are empowering the entire country. So education is so important, and you you have to play a very major role, very important role in your family or in your family and also in the country. So I request don't show your weakness. Everyone do have our weakness, but never show that weakness. ఫైట్ అండ్ దెన్ యూ అచీవ్ వాట్ ఎవర్ యు వాంట్టు అండ్ ప్రూవ్ యువర్ సెల్ఫ్ యువర్ పేరెంట్స్ కానీ అందరూ మైండ్లో పెట్టుకొని కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి సో నో బ్యాక్ ఓకేనా నెవర్ టర్న్ బ్యాక్ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ వాంట్టు సీ యూ ఎవ్రీ వన్ ఇన్ ద Or politicians. I'm, I want to meet her actually before I. Go. I wish you all the very best, and I have a very important program to attend. So I would really love to spend.